గొప్ప గొప్ప ఆశయాల నేపథ్యంలో సిపిఐ పార్టీ కదులుతోంది. ఆశయాలను సాధించుకోవాలంటే మన బలం పుంజుకోవాలి. అందుకు అందరం జట్టు కట్టాలని సిపిఐ కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని ముస్లిం షాదీఖానాలో సిపిఐ నియోజకవర్గ నాలుగవ మహాసభలు అట్టహాసంగా జరిగాయి. ఈ సభకు జిల్లా రాష్ట్ర నాయకులు కదిలివచ్చారు. సభలో పాల్గొన్న రాష్ట్ర నాయకులు గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడారు. సిపిఐ పోరాట పంతాను, పోరాట పటిమను కవిత రూపంలో విశదీకరించారు. లక్ష్యం లేకుండా, గమ్యం లేకుండా నడవద్దు, దోపిడీ రహిత రాజ్యం కోసం నడుమంటూ పిలుపునిచ్చారు. త్వరలో జరగబోయే రాష్ట్ర మహాసభలకు కదిలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, నియోజకవర్గ కార్యదర్శి దేవెండ్ల శ్రీనివాస్, జిల్లా కార్యవర్గ సభ్యులు దొంత కిరణ్ గౌడ్, రామయ్య, తిరుపతయ్యతో పాటుగా 5 మండలాల కార్యదర్శులు పాల్గొన్నారు.
దాన్ని ఏదో పద్ధతిలో చేస్తే బాగుంటుంది కాదు, కింద మింద పడాల్సిన అవసరంలా. లక్ష్య రహిత గమ్య రహిత బతుకు వద్దు మనకు, నిస్సారపు నిర్జీవపు కాకి బతుకు వద్దు మనకు, కష్టాలను నష్టాలను లెక్కించక పోదాం పదా అని చెప్పినాడు కార్ల్ మార్క్స్ మహాశయుడు. లక్ష్యము లేకుండా గమ్యము లేకుండా నడిచే ప్రయాణం ఎందుకు నడుస్తున్నావో తెలియకుండా, ఎవరి కోసం పనిచేస్తున్నావో తెలియకుండా నడవనే నడవద్దు. నువ్వు నడిచేటువంటి దారి దోపిడీ రహిత సమాజం కోసం, నువ్వు నడిచేటువంటి దారి దొంగలను తుదముట్టించేటువంటిది, నువ్వు నడిచేటువంటి దారి నీకు విద్య కావాలి, నీకు వైద్యం కావాలి, నీకు ఉపాధి కావాలి, నీ పంట గిట్టుబాటు ధర కావాలి, నీ పొలాలకు నీళ్లు కావాలి, నీ బీడు భూములు పండాలి, నీ కూలాడికి కూలి దొరకాలి, నీ మహిళలకు రక్షణ కావాలి. ఇలాంటి గొప్ప గొప్ప ఆశయాలతో మనం కదులుతా ఉన్నాం. మరి అవన్నీ సాధించాలంటే మనం గుంపు కాకపోతే, మన యొక్క బలం పెరగకపోతే మనం ఏ పద్ధతిలో వాటిని సాధిస్తామో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి మీకందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ నేపథ్యంలోనే రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర మహాసభలు జరిగేటువంటి క్రమంలో ఈరోజు రాజకీయాల గురించి మనం ఆలోచన చేస్తే కేంద్రంలో ఉన్నటువంటి